Welcome to BNR properties. Present మనకు తక్కువ రేటుకే ఒక పాత ఇల్లు అమ్ముతున్నారండి. ఇళ్ల మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో కేవలం ల్యాండ్ రేటుకు మాత్రమే అమ్ముతున్నారండి ఇల్లు. సో ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయండి. సో మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయొచ్చు, అలాగే మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది వచ్చేసి టోటల్గా 100 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది పాత ఇల్లు, అర్జెంట్ ఉండడం వల్ల కేవలం ల్యాండ్ రేట్కు మాత్రమే అమ్ముతున్నారు. మనం నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. టోటల్గా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. మనకు ఇక్కడ 2 డోర్స్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి ఒక డోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ నుంచి ఒక డోర్ ఇచ్చారు. సో మనం మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అయినట్లయితే సో మనకి ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ 100 గజాల కేవలం సింగిల్ బెడ్రూమ్ మాత్రమే కట్టారండి. మిగతా స్పేస్ అంతా ఖాళీగా ఇచ్చి పెట్టారు. సో ఇది బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి హాల్ అండి. సో మనకు హాల్ పక్కనే మనకు కిచెన్ కూడా ఇచ్చారు. మనకు ఇక్కడ 2 డోర్స్ ఇచ్చారండి. ఒకటి ఈస్ట్ డోర్ ఇచ్చారు, ఒకటి నార్త్ డోర్ ఇచ్చారు. 2 డోర్స్ ఇచ్చారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకు వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి దీంట్లో వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారండి వాష్రూమ్. కేవలం 43 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఈ ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ల్యాండ్ రేట్కే ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. సో మనకి ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ మనకు ఖాళీగా పిల్లర్లు వేసి పెట్టారు. పిల్లర్లు అండ్ స్లాబ్ వేసి పెట్టారండి. ఇదంతా ఖాళీ ప్లేస్. మనకి ఇక్కడ పైకి వెళ్ళడానికి కూడా మనకు ఐరన్ స్టెప్స్ ఇచ్చారు పైకి. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు అండి. మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో మనకు ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు.
సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. సో ఇది టోటల్గా మన హౌస్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి ఇల్లు ఇది. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ప్రస్తుతానికి దీంట్లో మాత్రం 1 BHK ఉందండి. 1 BHK construction చేసారు. మిగతా స్పేస్ అంతా ఖాళీ ఇచ్చి పెట్టిరండి ఇది. సో మనకు ప్రైస్ వచ్చేసి కేవలం 43 lakhs మాత్రమే చెప్తున్నారు. సో ల్యాండ్ ప్రైస్ మాత్రమే చెప్తున్నారండి. సో ఇల్లు కౌంట్ లేదండి, ఖాళీ ల్యాండ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు. మనకు ఇంటికి దగ్గరలో మనకు ఒక జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్లో మనకు హైవే ఉంటుందండి. హైవే ఉంటుంది. ఈ హైవే దగ్గర నుండి 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. బోడుప్పల్, మేడిపల్లి, చెంగిచెర్ల ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయండి. సో ఈ ఇల్లు వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్లలో మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉందండి ఇల్లు. సో మనకు ఈ చెంగిచెర్ల మెయిన్ రోడ్ వచ్చేసి 700 మీటర్స్ ఉంటుందండి. మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, సికింద్రాబాద్ కానీ, హయత్ నగర్ కానీ, కూకట్పల్లి కానీ, హైటెక్ సిటీ కానీ ఎక్కడికైనా సరే ఇక్కడి నుంచి బస్సులు అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ అండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. కేవలం మనం ఇక్కడ నుంచి ఒక 5 మినిట్స్లో చర్లపల్లి రైల్వే స్టేషన్కు చేరుకోవచ్చండి. సో బేసిక్గా చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే చాలామందికి తెలియదండి, చాలా చిన్న రైల్వే స్టేషన్ అనుకుంటారు. సో కానీ ప్రజెంట్ హైదరాబాదులో పెద్ద రైల్వే స్టేషన్లు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలాగా ఉన్నాయో సేమ్ యాజ్ టీజ్గా మనకు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన రైల్వే స్టేషన్ అండి ఇది చర్లపల్లి రైల్వే స్టేషన్. మనకు ఫ్యూచర్లో ట్రైన్స్ అన్నీ స్టార్ట్ కావడం, ఎండ్ కావడం అనేది ఇక్కడి నుంచే జరుగుతుందండి. కాబట్టి ఈ రైల్వే స్టేషన్కు చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఈ ఏరియా మొత్తం తొందరగా రేట్లు పెరిగి డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ తీసుకుంటే ఇలాంటి డెవలప్ అవుతున్న లొకేషన్లో తీసుకుంటే సో రేట్లు చాలా ఇంప్రూవ్ అవుతాయి. అలాగే మనకు రెంటల్ పర్పస్ తీసుకుంటే రెంటల్ ఇన్కమ్ కూడా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో మనకు అలాగే ఇక్కడ నుండి కేవలం ఒక 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చండి. 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే 1 కిలోమీటర్ రేడియస్‌లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇన్ఫోసిస్, జెన్‌ప్యాక్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా జస్ట్ 10 నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా రీచ్ కావచ్చండి. సో, టోటల్‌గా ఇదొచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉందండి. ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. 100 గజాల పాత ఇల్లు కేవలం 43 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.